నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
పత్రికా మిత్రులకి బహుజన చక్రవర్తి చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలతో. ఈరోజు 19-02-2025 బుధవారం ఉదయం బహుజన చక్రవర్తి చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకొని ఆత్మకూరు మాజీ సర్పంచ్ పర్వతరాజు రాజు, కాంగ్రెస్ నాయకులు బరపట్ల కిరీటి, తనుగుల సందీప్, ఉప్పునూతల శ్రీనివాస్, కోమండ్ల చంద్రారెడ్డి, ముదిరాజ్ కుల సంఘం చైర్మన్ గుండెబోయిన భిక్షపతి, చిమ్మని దేవరాజు, కోల రాంపాల్, వడ్డపల్లి ప్రసాద్, నాగెల్లి స్వామి, కొమ్ముల ప్రభాకర్, మందారవి, గొట్టిముక్కల మల్లారెడ్డి, ఉప్పునూతల శంకర్, నాగబండి శివప్రసాద్, పరికరాల రాజయ్య, ఏరుకొండ రంజిత్ గౌడ్ మొదలగు కాంగ్రెస్ శ్రేణులు, బహుజన ఉద్యమకారులు, అంబేద్కర్ వాదులు పెరుమల్ల శ్రీనివాస్, బొట్ల రాకేష్ మొదలగు వారి ఆధ్వర్యంలో ఆత్మకూరులోని పోచమ్మ సెంటర్లోని బహుజన చక్రవర్తి చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలతో శివాజీ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.